కిడ్నీ ఫెయిల్యూర్ అనేది చాలా బాధాకరమైన ఒక అనారోగ్య సమస్య. ఈరోజు ప్రతి ఏడుగురు ఈ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళలో ఒకరికి అసలు కిడ్నీ డ్యామేజ్ అయిందనే విషయం తెలియకుండానే అది లోపల పూర్తిగా పాడైపోయి స్టేజ్ 4, స్టేజ్ 5కి వెళ్ళిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. డయాలసిస్ స్టేజ్కి వెళ్ళేసరికి తెలుస్తుంది. ఈరోజు డయాలసిస్ ఆప్షన్ ఎప్పుడైతే వస్తుందో వన్స్ కిడ్నీ ఫెయిల్ అయిన తర్వాత అది చాలా తీవ్రంగా ఉంటుంది. డయాలసిస్ అనే దాన్నే కెటబాలిక్ హై ఇన్ఫ్లమేటరీ స్టేట్ అని అంటారు డయాలసిస్ని. అంటే చాలా వినాశనకరమైనటువంటి పరిస్థితి బాడీలో దాపరిస్తుంది, ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుంది. తద్వారా రకరకాలైనటువంటి సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఇతర బీపీ, హైపర్ టెన్షన్ అప్టేక్ కానీ ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే డయాలసిస్ చేసుకుంటున్నారో వాళ్ళ మార్టాలిటీ 20% ఉంటుంది. అంటే 100 మంది డయాలసిస్ చేసుకుంటే వాళ్ళు 20% మంది కూడా చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఒక 5 ఇయర్స్లో చూసుకుంటే మనం డేటా కనుక తీసుకుంటే ఎవరైతే డయాలసిస్ చేసుకుంటున్నారో వాళ్ళు 50% డెత్ రేట్ అనేది ఉంది. సగానికి సగం మంది చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనం కేంద్రీకరించాల్సినటువంటి విషయం ఏంటి అంటే కిడ్నీ డ్యామేజ్ అయిన తర్వాత డయాలసిస్కి వెళ్లకుండా ఎలా ఆపుకోవాలి అనే దాని మీద మనం దృష్టి సారించాలి. డయాలసిస్ స్టేట్కి వెళ్లకుండా మన బాడీలో ఉండేటటువంటి ఓన్ ఇన్బోర్న్ మెకానిజంని మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగితే కనుక ఎక్కువ కాలం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కొద్దిగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ను కూడా మనం లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా కిడ్నీ ఫెయిల్యూర్ అనగానే బాడీలో మనం చూసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి అంటే యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడము అనేది ప్రధానంగా ముందుగా కనిపిస్తుంది. ఆ తర్వాత క్రమక్రమంగా క్రియాటినిన్ లెవెల్స్ అనేవి, సీరంలో క్రియాటినిన్ లెవెల్స్ అనేవి పెరిగిపోవడం, సిస్టాటిన్ సి లెవెల్స్ అనేవి పెరిగిపోవడము, తద్వారా కిడ్నీ ఫెయిల్ అయిందని తెలుస్తుంది. గ్లోమరులార్ ఫిల్టరేషన్ రేట్ ఆధారంగా ఏ స్థాయిలో ఏ స్టేజ్లో ఉన్నారో అనేది మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కిడ్నీ ఫెయిల్యూర్ ఉండేవాళ్ళు ప్రధానంగా చూసుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే sodium, potassium, calcium, phosphorus. So ఈ అంశాలు మనం ప్రధానంగా చూసుకోవాలి. అలాగే ప్రోటీన్ అనేది కీలకమైనటువంటి ఇంకొక అంశము. సోడియం విషయంలోకి వస్తే మనం రోజు తీసుకునేటటువంటి ఉప్పులో జనరల్గా యావరేజ్గా వరల్డ్ వైజ్ ఒక సామాన్య మానవుడు 2.5 నుంచి 3.5 గ్రాములు ఉప్పు తీసుకుంటున్నారు. ఈ తీసుకునే ఉప్పు 1 గ్రాము కనుక తగ్గించగలిగితే ఈ హై బీపీ అనే సమస్య 20% వరకు ధనంతర అదే తగ్గిపోతుంది. సో ఉప్పును తగ్గించడం ద్వారా చాలా వరకు మనం హై బీపీ సమస్యను తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఈ కిడ్నీ ఫెయిల్యూర్ సమస్య తీవ్రం అవ్వకుండా మనల్ని కాపాడుకోవచ్చు. చాలామంది అంటారు మేము ఉప్పు తీసుకోవట్లేదండి, ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఒక కూర అనేది 10 మందికి వండేటప్పుడు లేదా ఒక ఆహార పదార్థంలో ఎంత ఉప్పు ఉందనేది ఎవరికి తెలియదు. సో తెలుసుకోవడానికి మార్గం ఏంటి అంటే 24 అవర్స్ యూరిన్ అనాలిసిస్ చేసుకోవాలి. యూరిన్ అనాలిసిస్లో సోడియం లెవెల్స్ ఎంత ఉన్నాయనే దాన్ని బట్టి, కాబట్టి సోడియంని వీలైనంత వరకు మనం తగ్గించగలిగితే, ఉప్పుని తగ్గించుకోగలిగితే కనుక ఈ బీపీ సమస్య నుంచి బయటపడతాము. అలాగే కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు.
అలాగే పొటాషియంలో చాలామంది చేస్తున్న తప్పు ఏంటి అంటే కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు ముఖ్యంగా డాక్టర్స్ కూడా చెప్తుంది ఏంటంటే ఒక జనరలైజ్డ్ ఒపీనియన్ అనేది ఇచ్చేస్తారు డాక్టర్స్. ఇండివిజువల్గా వాళ్ళ పొటాషియం లెవెల్స్ ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఒపీనియన్ ఇవ్వరు. సో అంత టైం ఉండదు, అంత nutrition అడ్వైజ్ అనేది ఎస్పెషల్లీ ఇండియాలో లేదు. సో రీనల్ డైటీషియన్ దాని గురించి చెప్పగలుగుతారు, కానీ మనకి ఇండియాలో రీనల్ డైటీషియన్స్ లేరు. సో పొటాషియం అనేది ఒక పరిమితికి మించి పెరగనప్పుడు మనము పచ్చి కూరగాయలు, పళ్ళు తీసుకోవడం మానేయకూడదు. పచ్చి కూరగాయలు, పళ్ళు వీటిలో మంచి ఫైబర్ ఉంటుంది, సాల్యుబుల్ ఫైబరు, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. సో అవి తీసుకున్నప్పుడు పొటాషియం పెరుగుతుందో లేదో చెక్ చేసుకోండి. చాలామంది కిడ్నీ ఫెయిల్ అయింది, బనానా తినకూడదు, అరటిపండు తినకూడదు అంటారు. కానీ ఒక అరటిపండు తింటే పొటాషియం పెరగట్లేదు. పెరగినప్పుడు అరటిపండు తినడం వల్ల అరటిపండులో ఉండేటటువంటి పోషకాల ద్వారా శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది కదా. సో మనకి శరీరానికి మెయిన్ ఎనర్జీ ఇచ్చే, అలాగే పోషకాలను ఇచ్చేవి ఏంటి, మనల్ని నయం చేసేవి ఏంటి అంటే ఈ plant based food, whole plant based food అంటే కూరగాయలు, ఆకుకూరలు, అదేవిధంగా అది ఆకుకూరలు అంటే గ్రీన్ లీవ్స్, అలాగే పళ్ళు. సో వీటిని తీసుకోవట్లేదు కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు భయపడిపోయి, ఎందుకు పొటాషియం పెరిగిపోతుందేమని. అసలు పెరుగుతుందో లేదో చూసారా? పెరిగితే కదా మనం తినకుండా ఆపాలి. కాబట్టి పొటాషియం అనేది పరిమితులకు లోబడి ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ ఆహార పదార్థాలు అయితే మాత్రం తీసుకునే ప్రయత్నం అయితే చేయాలి. తర్వాత మూడవది కాల్షియం లెవెల్స్. చాలా మటుకు ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అయినటువంటి పేషెంట్స్కి కాల్షియం సప్లిమెంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఒక రీసెర్చ్ స్టడీలో ఏం జరిగిందంటే 800 mg calcium supplement ఇస్తున్నారు. తర్వాత వాళ్ళకి ఆ కాల్షియం సరిగా లేదనేసి దాన్ని 2000 mgకి పెంచడం అనేది జరిగింది. పెంచి చెక్ చేస్తే యూరిన్లో కాల్షియం కనిపించట్లేదు, బ్లడ్లో కాల్షియం కనిపించట్లేదు. మరి కాల్షియం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే టిష్యూలో పేరుకుపోతుంది. అది టెస్ట్ చేస్తే తెలిసింది ఏంటి అంటే ఈ హార్ట్ మజిల్స్లో క్రిస్మస్ ట్రీ లాగా ఈ కాల్షియం అనేది పేరుకుపోవడం అనేది జరిగింది. కాబట్టి కాల్షియం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ట్యాబ్లెట్ రూపంలో తీసుకోకూడదు. తీసుకోవడం వలన అది మనకి సీరంలో కానీ, బ్లడ్లో కానీ, లేదా యూరిన్లో కానీ కనిపించకపోవచ్చు, కానీ టిష్యూస్లో పేరుకుపోయి మన ఇతర అనారోగ్య సమస్యలు, కార్డియాక్ డిసీజ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి నేచురల్గా మన ఫుడ్ ద్వారా మనకి వచ్చేటటువంటి కాల్షియం అయితే మనకు సరిపోతుంది. అలాగే ఫాస్ఫరస్ ప్రధానంగా మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఫాస్ఫరస్ ఎప్పుడైతే పెరిగిపోతుందో డెత్ రేట్ అనేది పెరిగిపోతుంది. ఫాస్ఫరస్ లెవెల్ పెరుగుతున్న కొలది డెత్ రేట్ 18 to 20% పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫాస్ఫరస్ని ఎప్పుడూ కూడా అదుపులో ఉంచుకోవాలి. దీనికి ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటి అంటే ఎవరైతే ఏనిమల్ ప్రోటీన్ ఎవరైతే తీసుకుంటారో, నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ ఎవరైతే, మాంసాహారం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళలో ఫాస్ఫరస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫాస్ఫరస్ పెరుగుతుందని జనరల్గా చెప్తారు. కానీ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకున్న వాళ్ళు, ఉదాహరణకి సోయా ప్రోటీన్ కానీ సోయాబీన్స్ కానీ తీసుకున్న వాళ్ళు ఈ ఫాస్ఫరస్ లెవెల్స్ అనేవి పెరగట్లేదు. కాబట్టి ఫాస్ఫరస్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకుంటే కనుక మనం యానిమల్ ప్రోటీన్ విడిచిపెట్టి హోల్ ఫుడ్ ప్లాంట్ బేస్డ్ డైట్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
అలాగే చివరగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే protein leakage. So 1+, 2+, 3+, 4+ అని అంటారు. Spot protein test, 24 hours urine protein test, రకరకాల ప్రోటీన్ మెజర్ చేసే టెస్టులు రకరకాలుగా ఉన్నాయి. అయితే ఈ ప్రోటీన్ ఏదైతే మనం తీసుకునేటటువంటి డైట్లో మనం ప్రోటీన్ ఇంటేక్ అనేది తగ్గించుకోవాలి. కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తుంది ఏంటంటే మీ యూరిన్లో ప్రోటీన్ ఎక్కువగా వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడం కోసము ఎక్కువ ప్రోటీన్ తీసుకోండి అంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు మాంసాహారం తినడం వల్ల మెటబాలిక్ ఎసిడోసిస్ అనేది పెరిగిపోతుంది, pH levels అనేవి పడిపోతున్నాయి, తద్వారా హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అలాగే బై ప్రోడక్ట్ వేస్టేజ్ టాక్సిన్స్ ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. అవి యూరిక్ యాసిడ్ కానివ్వండి, బ్లడ్ యూరియా నైట్రోజన్ కానివ్వండి, నైట్రోజనస్ కాంపౌండ్స్ అనేవి బ్లడ్లో ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ప్రోటీన్ పోతుంది కాబట్టి ప్రోటీన్ తీసుకోవడం అనేది సరైన ఒపీనియన్ అయితే కాదు. సో ప్రోటీన్ని బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలి అంటే మనం చేయాల్సింది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకోవడం. బెస్ట్ ఏంటంటే మనకు సోయా ప్రోటీన్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకుంటున్నారో వాళ్ళలో ఏమవుతుంది అంటే ఈ నైట్రోజనస్ కాంపౌండ్స్ మెటబాలిక్ ఎసిడోసిస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు, తద్వారా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు. లో ప్రోటీన్ డైట్ తీసుకోవడం వల్ల 80% డెత్ రిస్క్ని మనం తగ్గించుకోవచ్చు. అంటే 80% చనిపోయే వ్యక్తిని కూడా లో ప్రోటీన్ డైట్ తీసుకుంటే 80% వరకు ఆ మరణాల రేటుని అనేది తగ్గించుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మాంసాహారాన్ని అవాయిడ్ చేయండి, పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది. Whole food plant based, healthy plant based డైట్ని తీసుకోండి. అలాగే ఈ ప్రోటీన్ లీకేజ్ని స్టార్టింగ్లో కిడ్నీ డ్యామేజ్ అవుతున్నప్పుడు స్టార్టింగ్లో ప్రోటీన్ లీకేజ్ అవుతుంది, ట్రేసెస్ ఉన్నాయి, 1+ ఉన్నాయని తెలిసినప్పుడు జనరల్గా మన డాక్టర్ సజెస్ట్ చేసేవి ఏంటంటే ఏసీఈ ఇన్హిబిటర్స్ అంటారు, అంటే యాంజియోటెన్సిన్ కన్వర్టింగ్ ఎంజైమ్ ఇన్హిబిటర్స్ అంటారు. ఇవి బీపీని కంట్రోల్ చేసేటటువంటి ఒక రకమైన ట్యాబ్లెట్స్. ఈ బ్లడ్ వెసల్స్ లోపల ఉండేటటువంటి గోడల్ని వెడల్పుగా చేసే రక్త ప్రసరణ సరిగ్గా జరిగి బీపీని కంట్రోల్ చేసేదానికి ఈ ఏసీఈ ఇన్హిబిటర్స్ అనేవి పనిచేస్తాయి. అలాగే ఇవి ప్రోటీన్ లీకేజ్ అనేవి తగ్గిస్తాయి. సో ఇవి జనరల్గా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇవి PRIL, pril, lisinopril, ramipril, clopidogrel, PRILతో end అవుతాయి అన్నమాట. సో ఇటువంటి మెడిసిన్స్ అనేవి మీ వైద్యుని పర్యవేక్షణలో, మీ వైద్యుల సలహాతో వాడుకుంటే ఈ ప్రోటీన్ లీకేజ్ని హై బీపీ ఉన్న వాళ్ళు తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఏసీఈ ఇన్హిబిటర్స్తో పాటు ఏఆర్బి ఇన్హిబిటర్స్ కూడా కలిపి వాడేస్తున్నారు. ఎప్పుడు కూడా angiotensin converting enzyme inhibitors, ARBs, angiotensin receptor blockers రెండు కలిపి ఒకేసారి వాడకూడదు, ఏదో ఒకటి మాత్రమే వాడుకోవాలి. సో ఇటువంటి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని వైద్యుని పర్యవేక్షణలో రెక్టిఫై చేసుకోవడం అయితే చాలా అవసరము. సో ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఈ టిప్స్ అనేవి మనం పాటిస్తూ మనం హెల్త్ డైటరీ మాడిఫికేషన్, nutrition ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే కనుక మనం కిడ్నీ ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తులు డయాలసిస్ దాకా వెళ్లకుండా ఆపుకోవచ్చు.
రివర్స్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది, డెత్ రేట్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసమే మనం గత 12 ఏళ్ళుగా ప్రాపర్గా ఆ కిడ్నీ పేషెంట్, ఎస్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్లో చాలా డైవర్సిటీ ఉంటుంది, ఒక్కో పేషెంట్ ఒక్కోలా ఉంటారు. సో ఆ పేషెంట్ని బేస్ చేసుకుని కస్టమైజ్డ్ డైట్ అనేది మనం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఆ డైట్ ఎవరైతే వాడుకుంటారో ఆ కస్టమైజ్డ్ డైట్ అనేది, సో బ్లడ్లో పారామీటర్స్ అనేవి ప్రాపర్గా మెయింటైన్ చేయబడతాయి. ఇప్పుడు పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ ఉంది, హెరిడిటీ బేస్డ్ అంటే ADPKD అంటారు, adult onset polycystic kidney disease అని అంటారు. So autosomal dominant polycystic kidney disease అనమాట ఇది. సో ఇటువంటి వాళ్ళకి డైట్ వేరేగా ఉంటుంది. అలాగే CKD, BP వల్ల, అదేవిధంగా డయాబెటీస్ వల్ల, వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అవడానికి ప్రధాన కారణం డయాబెటీస్, రెండవ కారణం బీపీ, మూడవ కారణం అధిక బరువు. సో వీటిని మనం కంట్రోల్ చేసుకోగలిగితే కనుక కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా మళ్ళీ మనం ఆపుకోవచ్చు. అలాగే NSAIDs, non steroidal anti inflammatory drugs. చాలామంది కిడ్నీ పేషెంట్స్లో నేను చూసింది ఏంటంటే కిడ్నీ ఫెయిల్ అయినప్పటికీ కూడా మళ్ళీ డైక్లోఫినాక్, ఎసిక్లోఫినాక్ లాంటి పెయిన్ కిల్లర్స్ వేయడం, అంటే NSAIDs వేయడం వల్ల మరింత తీవ్రంగా కిడ్నీ ఫెయిల్ అయిపోయేటటువంటి అవకాశం, తొందరగా kidney ESRD, end stage renal డిసీజ్కి వెళ్ళిపోయి డయాలసిస్ దాకా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అనేది చాలామందిలో చూడడం జరిగింది. కాబట్టి ఈ NSAIDs అంటే పెయిన్ కిల్లర్స్ మనం అవాయిడ్ చేయాలి. అలాగే వాటర్ ఇంటేక్ విషయంలో కానీ ప్రాపర్ డైటరీ విధానాలని, ప్రాపర్ సప్లిమెంట్స్ని, అలాగే హెర్బల్ బొటానికల్ సప్లిమెంట్స్ని, హోల్ ఫుడ్ ప్లాంట్ బేస్డ్ డైట్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనం కిడ్నీ ఫెయిల్యూర్ నుంచి బయటికి రావచ్చు, డయాలసిస్ దాకా వెళ్లకుండా ఆపుకోవచ్చు, మరణాల రేటుని తగ్గించుకోవచ్చు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మనం పెంపొందించుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.